అండి, చెప్పాను కదా ముందుగానే టాస్క్ మళ్ళీ ఉంటుందని, సెకండ్ టాస్క్ మళ్ళీ ఇచ్చారనమాట. ఇప్పుడే ప్రోమో చూసాను. సెకండ్ టాస్క్ వచ్చేసి జిగ్సా పీసెస్ను టెనల్ ద్వారా వచ్చేసి జైల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలన్నమాట. శ్రీజ అండ్ భరణి ఆడతారనమాట ఈ గేము. వాళ్ళకు సపోర్టర్స్గా శ్రీజకేమో ఎవరు కళ్యాణ్ వస్తారనమాట, భరణి గారికి ఏమో రాము వస్తారనమాట. అలా ఒక్కొక్కరిని ఎంచుకుంటారు. ఎంచుకున్న తర్వాత వాళ్ళు జైల్లో ఉండి ఆ జిగ్సా పీసెస్ని కరెక్ట్ వేలో పెట్టాలన్నమాట. ఫోటో వైజ్గా ఎవరైతే తొందరగా పెట్టి తక్కువ టైంలో పెట్టి ఎవరైతే తొందరగా అయిపోగొడతారో వాళ్ళు విన్నర్స్ అనమాట. సో వీళ్ళు జైల్లో ఉంటారనమాట. ఎవరు శ్రీజ అండ్ భరణి గారు జైల్లో ఉంటారనమాట. బట్ ఇక్కడ రాము రాథోడ్ అండ్ కళ్యాణ్ గిట్లా టెనెల్ ద్వారా పాక్కుంట రావాలన్నమాట. మొత్తం స్టిక్స్ ఉంటాయి లోపల. స్టిక్స్ ఎట్లుంటాయి అంటే చాలా స్టిక్స్ ఉంటాయి అన్నమాట. ఆ స్టిక్స్ని ఆ పీసెస్ తీసుకొని ఇక్కడ నుంచి అక్కడికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఒక్కొక్కటిగా ఇస్తే వాళ్ళు అది సెట్ చేసుకుంటారనమాట. ఆ పీసెస్ని ఒక బటర్ఫ్లై సింబల్ ఉంటుంది అనమాట. ఆ పీసెస్ని ఆ సింబల్కి కలుపుతూ ఉంటారనమాట. అలా గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇంకోటి ఇందులో ఇంకోటి ఏంటంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎవరైతే ఉంటారు కదా ఇచ్చే ఆ టెనెల్ ద్వారా వచ్చి ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, రాము రాథోడ్ అండ్ కళ్యాణ్, వాళ్ళిద్దరు కలిసి ఒకరినొకరు ఆపుకోవచ్చు. అందులో మధ్యలో ఆ టెనెల్స్ మధ్యలో స్టిక్స్ పెట్టవచ్చు పోకుండా. సో అలా రాము రాథోడ్ వస్తుంటే కళ్యాణ్ స్టిక్స్ పెడతా ఉంటారు అనమాట. చాలా స్టిక్స్ వేస్తాడు పోకూడదని చెప్పి. అలా స్టిక్స్ వేస్తూ ఉంటే రాము చాలా అసలు బ్రిలియంట్ అనిపించింది. రాము అయితే చాలా బాగా ఆడిండు. ఎందుకంటే కళ్యాణ్ అంటే ఆర్మీ కాబట్టి తనకు తెలుసు ఎలా ఆడాలి, ఎట్లా పాక్కుంటూ రావాలని. తనకు ట్రైనింగ్లో అన్నీ ఉంటాయి, చాలా పవర్ఫుల్ అనమాట. ఆర్మీ అంటేనే ఆల్రెడీ అన్నిటికీ ప్రిపేర్ అయి ఉంటాడు. కానీ రాము రాథోడ్ ఆడిండు, సూపర్గా ఆడిండు, మామూలుగా ఆడలే గేమ్ అయితే. ఎన్ని స్టిక్స్ పెట్టిండో కళ్యాణ్ అయితే, అన్ని స్టిక్స్లకించి పాక్కుంటా పాక్కుంటా స్పీడ్గా వస్తూనే ఉండు, ఇస్తూనే ఉండు, వస్తూనే ఉండు, ఇస్తూనే ఉండు. చాలా గానం ఇచ్చిండు. చాలా బాగా అనిపించింది రాము రాథోడ్ ఆట మాత్రం అద్దర కొట్టేసిండు అసలు. ఇంకా నేను అనుకున్నాను తన హైట్కి అందులోకి వెళ్ళడం కూడా ఈజీగా అనిపిస్తుంది, బక్కగుండుగా తొందర తొందరగా వెళ్తాడని. కానీ ఇక్కడ మధ్యలో ఏంటంటే కళ్యాణ్ అవి స్టిక్స్ మధ్యలో పెట్టడం వల్ల పోకుండా చేస్తుండనమాట. ఆ దారి మొత్తము స్టిక్స్ అయిపోతున్నాయి, అందులోకించి రావడానికి వస్తలేదు. సో అలా కళ్యాణ్ స్ట్రాటజీ యూజ్ చేసిండు అనమాట, పోకుండా తను రాము వచ్చేటప్పుడే అలా చేయడం. రాము ఏం చేసిండంటే రాము అలా స్టిక్స్ ఏం పెట్టలే, కానీ తొందర తొందరగా గేమ్ కంప్లీట్ చేయాలనే దాంట్లో పాపం చాలా ట్రై చేసిండు. ఇంకోటి రాము ఏంటంటే ఏ స్ట్రాటజీ యూజ్ చేయకుండా భరణి గారికి ఒకటే అవి ఆ కార్డ్స్ తీసుకెళ్ళి ఇవ్వాలనే ఇంటెన్షన్తోనే వెళ్తున్నాడు అనమాట. కళ్యాణ్ స్ట్రాటజీని తట్టుకొని మరీ రాము బాగా ఆడిండు అనమాట, చాలా బాగా అనిపించింది. కానీ కళ్యాణ్ స్ట్రాటజీ కూడా బాగా నచ్చిందనమాట. మొత్తానికైతే వాళ్ళిద్దరు ఇట్లల్లా స్పీడ్గా వెళ్ళిందంటే కళ్యాణ్ తొందరగా వెళ్ళడం వల్ల వాళ్ళిద్దరు ఎవరు శ్రీజ విన్నర్ అయిపోతుంది అనమాట. శ్రీజ తొందరగా పెట్టేసి బజర్ నొక్కుతుంది అనమాట. ఇంకోటి రాము రాథోడ్ చాలా లేట్ అయిపోతుంది అనమాట అందులోకించి రావడం చేయడం. రాముకి తెలియదు కదా, అంటే అట్లా తనకు అందులోకించి ఎలా రావాలి ఏంటనేది. అట్లా ఆర్మీ కాబట్టి కళ్యాణ్ ఈజీగా వచ్చేసిండు, రాము రాలేడు కదా. సో అందువల్ల రాము కొంచెం లేట్ అయింది. కళ్యాణ్ అయితే చాలా స్పీడ్గా తెచ్చి ఇచ్చిండు అనమాట. ఇంకోటి కళ్యాణ్కి ఏ స్ట్రాటజీ వాడకుండా కళ్యాణ్ కూడా వచ్చేటప్పుడు స్టిక్స్ పెట్టుంటే కొంచెమన్నా లేట్ అవ్వు కళ్యాణ్కి, బట్ ఆ స్ట్రాటజీ అనేది యూజ్ చేయలేదు. సో రాము అయితే దీంట్లో రాము అండ్ భరణి టీం అనేది ఓడిపోతుంది అనమాట. శ్రీజ టీం అయితే విన్నర్ అయిపోతుంది. సో అలా గేమ్ అయితే కంప్లీట్ అయిందనమాట. ప్రోమోలో కూడా క్లియర్గా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ కళ్యాణ్ వచ్చి భరణి గారి దగ్గర నిల్చుంటాడు కదా, నిల్చొని చూస్తుంటాడు అనమాట. ఆల్రెడీ వాళ్ళ గేమ్ అయిపోయిందని దానికి అర్థం. సో అలా భరణి గారు అయితే గెలవలేదనమాట, శ్రీజ గెలిచింది. సో ఇది ఎంత గేమ్ గెలిచినాక కూడా శ్రీజకి ఛాన్స్ అయితే ఉందా లేదా అన్నది బిగ్ బాస్ ఇంకా ఏం చెప్పలే అనమాట. నాకేమనిపిస్తుందంటే మేబీ ఇప్పుడు భరణి గారిని అయితే ఆల్రెడీ అనౌన్స్ చేసిరుగా పర్మనెంట్ హౌస్మేట్ అని. సో అలాగే శ్రీజని కూడా అనౌన్స్మెంట్ చేస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇంత గినం గేమ్స్ పెడుతున్నారంటే శ్రీజని కంపల్సరీ ఉంచుతారని అనిపిస్తుంది. ఇంకోటి వాళ్ళు ఎందుకు ఇట్లా గేమ్స్ పెడుతున్నారు అనేది కూడా నాకు ఒకటి చిన్న అనిపిస్తుంది. ఏంటంటే ఆడియన్స్ కూడా శ్రీజ లోపల ఉండి ఆడుతుంది, సో ఓట్లు కూడా మంచిగా పడతాయి, అందరినీ అట్రాక్ట్ చేయడానికి శ్రీజని హౌస్లో ఉంచుతున్నారా లేకపోతే కంపల్సరీ శ్రీజని తీసుకుంటారా అనేది కూడా చూడాలి. ఫస్ట్ రౌండ్లో అయితే భరణి గారు గెలుస్తారనమాట, సెకండ్ రౌండ్లో శ్రీజ గెలుస్తుంది. అలా గేమ్ అయితే కంప్లీట్ అవుతుంది. మీకేమనిపించిందని మీరు కామెంట్ చేయండి. నిజంగా శ్రీజని తీసుకుంటారా తీసుకోరా అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.